హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV log అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ అనేవి ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే నిన్న వచ్చాయి కదా ఫ్లిప్కార్ట్ ఆర్డర్ అని చెప్పాను కదండి, అవన్నమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్ అవన్నీ పెట్టాను. ఇంకా చేతిలో ఎట్లా మనీ లేవన్నమాట. ఇవి అసలు ఎప్పుడో రావాల్సింది, కానీ లేట్ అయిందనమాట. ఇంకా మేము ఊరికి రాకముందే రావాల్సింది, పక్కింట్లో ఏమైనా ఇచ్చారేమో అనుకున్నాం. కానీ ఇంకా వాళ్ళు ఏంటంటే మేము వచ్చిన తర్వాత ఇంకా ఇలా ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. యాక్చువల్గా ఒక 2 ఆర్డర్స్ పెట్టాను. ఒక ఆర్డర్ వస్తే అప్పుడు నేను కన్ఫ్యూజ్ అయిపోయి సర్ఫ్ వచ్చిందేమో అనుకున్నాను, కానీ రాలేదనమాట. సర్ఫ్ అయిపోయిందండి. నేను ఇంకా ఇలాగా సర్ఫ్ మాత్రం బయట తీసుకోను అనమాట. ఇంక ఇట్లా ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ తీసుకుంటాను. ఇంక ఇద్దో బిస్కెట్స్ అండి పిల్లలకి. ఇంకా మా వాడిని స్కూల్కి కూడా పంపించాలి, పెద్దవాడిని. ఇంక ఈ కేక్స్ అయితే మా వాళ్ళు వచ్చినప్పుడు నేను తినాలి తినాలి అంటున్నారు. ఆల్రెడీ ఇవి ఉంటాయి కదా పాలల్లో వేసుకునేవి, చాకోస్ ఉంటాయి కదా, అవైతే ఒక 2 ప్యాకెట్స్ తీసుకుని ఒక ప్యాకెట్ తినేసారనమాట ఇద్దరు పిల్లలు. ఫస్ట్ రాగానే మా చిన్నోడైతే అన్నం తినేటప్పుడు కూడా అదే తిన్నాడనమాట. ఇంకా ఆయిల్ ప్యాకెట్ కూడా అయిపోయిందండి. ఆయిల్ ప్యాకెట్ ఒకటి, గోధుమ పిండి అంటే ఇంట్లోకి సరుకులు తీసుకున్నాను నేను. అదొచ్చి బాదం అనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని డ్రైగా ఉంటుంది, బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఇదో చక్కెర వచ్చి నాకు 1 రూపీకే వచ్చింది. బాదము చక్కెర రెండు 1 రూపీకే అనమాట. మా చిన్నోడు తీసేసాడు, బాదం పట్టుకొని ఉన్నాడు. ఇది వచ్చి మినప్పప్పు అండి. నాకేంటంటే మినప్పప్పు ఉంటే చాలన్నమాట టిఫిన్ సెక్షన్స్కి వాటికి. లాస్ట్ అండ్ ఫైనల్గా టైడ్ అయితే తీసుకున్నాను అనమాట. పోయినసారి హ్యాండ్కో తీసుకున్నాను, ఇప్పుడు టైడ్ తీసుకున్నాను. ఇంకా మనీ లేవులే, ఇంకా తక్కువ బడ్జెట్లో అని చెప్పని. ఎంత అది నాకు 400 ఏమో పడిందండి. చాలా తక్కువ కాస్ట్ అనమాట, ఆఫర్లో ఉండింది. ఇంకా సరే అని చెప్పని తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను దోశలకి అట్లాగా నానబెడుతున్నాను. ఇడ్లీకి కొంచెం మినపప్పే ఉందనమాట. ఇంకా సరేలే అని చెప్పని మనం దోశలకి అట్లా కొంచెమే వేస్తాను నేను, అందుకని దోశకి ఏంటంటే కొంచెం మినపప్పే వేసాను. ఇడ్లీకి అయితే ఒక గ్లాస్ నిండా వేసాను అనమాట. ఇంకా అలాగా నేను ఇడ్లీ ఏంటంటే మార్నింగ్ ఇంకా మా పెద్దోడికి కూడా ఇంకా స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఇంకా ఖచ్చితంగా అయితే 5కి అయితే లేయాలి రేపటి నుంచి అయితే. ఇంకా లేకపోతే అస్సలు కుదరదండి. ఇవేంటంటే ఉప్పుడు బియ్యం అనమాట. ఉప్పుడు బియ్యం ఒకటే వేసేస్తున్నాను దాంట్లో దోశలకి. ఇంకా దాంట్లో కొంచెం అంత మెంతులు అలాగే పచ్చెనగపప్పు వేస్తాను దీంట్లో. ఇదేంటంటే కార్న్ఫ్లాక్స్ ఎప్పుడో తీసుకున్నానండి, మర్చిపోయాను, ఇంకా పాడైపోయినాయి అనమాట. ఇంకా వాటిని అయితే ఇలా పాడేస్తున్నాను. మా చిన్నాడు చూసారా ఇక్కడ అస్సలు కామ్గానే ఉండడు అనమాట, అన్నీ కలిపెట్టేస్తూ ఉన్నాడు అనమాట. ఎల్లురా అని చెప్పినా కానీ వెళ్ళడు వాడు, ఇంకా అలాగుంటుంది వాడితోటి. ఇంక ఇదిగో ఇవన్నీ ఒకేసారి కడిగి పెట్టేస్తాంలే అనేసి ఇంక ఇలా కడిగి పెట్టేస్తున్నాను. ఇప్పుడు బియ్యంలో ఏంటంటే ఈసారి పురుగులు వచ్చాయన్నమాట వీటిల్లో. అంతకుముందు తీసుకున్న చాలా రోజులు ఉన్నాయి కానీ అవైతే చాలా బాగున్నాయని బాగున్నాయి. కానీ ఈసారి ఏమిటో కొంచెం పురుగుల్లాగా అలాగా వచ్చాయన్నమాట ఇప్పుడు బియ్యము. ఇంకా వాటినైతే కనీసం ఒక 10 సార్లన్నా కడగాలి నీట్గా అవన్నీ ఇదయ్యేదాకా. మినపప్పు కూడా ఏంటంటే కడిగి పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఏంటంటే ఇంకా మార్నింగే కడిగి పెట్టేస్తున్నానండి. ఇంకా వీలుంటే ఒక 3 అవర్స్ నానితే సరిపోతుంది కదా అని చెప్పని మధ్యలో గ్రైండర్ వేద్దామని అనుకున్నాను, చూడాలి. నా ఓపిక అనమాట. ఇంట్లో ఏంటంటే తాగడానికి నీళ్ళు కూడా లేవు, ఇంకా వాటర్ కూడా తెచ్చుకోవాలి. ఏంటంటే నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా అస్సలు ఓపిక ఉండదని చెప్పని. ఇంకా అలాగే ఈరోజు ఏంటంటే కొంచెం బాగాలేదనమాట. దానివల్ల ఏంటంటే పని మొత్తం అక్కడ ఆగిపోయింది. పిల్లలకి కూడా మార్నింగ్ టిఫిన్ కూడా ఏమంతగా లేవు అసలు ఇంట్లో టిఫిన్ బయటకు వెళ్ళి తెచ్చే ఓపిక కూడా లేక ఇంకా వాళ్ళకి స్నాక్స్ ఉండేసరికి బిస్కెట్స్ అయ్యే తిన్నారు. ఆఫ్టర్నూన్ ఏంటంటే కొంచెం ఫుడ్ అయితే వండాను. వండేసి నేనేం చేశానంటే ఏమంటారు పెరుగు అన్నం ఉంది కదండి, అన్నం ఒకటే వండేసి ఇంక పెరుగు అన్నంతో తినిండ్రా. వాడేమో పాపం చికెన్ అడుగుతూ నాకేమో బాగాలేదనమాట. చికెన్ తేవడానికి అసలు వాటర్ తేవడానికి ఓపిక లేదు, కానీ వాటర్ మాత్రం తేవాలి. కొంచెం ఉన్నాయి అడుగున, ఇంకా అవే తాగుతూ ఉన్నారు పిల్లలైతే. నేనేమంటే పడుకొనే ఉన్నాను అనమాట. ఇంకా రెస్ట్ తీసుకుంటూ ఉన్నాను. ఏం లేదంటే వేడి వేడి చేసేసింది, బాగా మోషన్స్ అవుతున్నాయి అనమాట. అయితే ట్యాబ్లెట్ తెచ్చుకోవడానికి కూడా ఓపిక లేదు. అలాగని చెప్పి నేను ఎవరు హెల్ప్ అడగను అనమాట. ఇంకా నేనే వెళ్ళి తెచ్చుకుంటానండి. ఇంకా సరే అని చెప్పి అంటే ట్యాబ్లెట్స్ ఉన్నాయి కానీ పిల్లలండి ఎక్కడంటే అక్కడ చిన్నాడు ఉన్నాడు కదా, వీడన్నీ కలిపెట్టేస్తారు, వీడు ఎక్కడో పడేసాడనమాట. ఇంకా తర్వాత నేను ఇంకా దానికోసమైనా బయటికి వెళ్ళాలి. అయితే చేతిలో కూడా అస్సలు మనీ లేవనమాట. ఇంకా ఇదిగో నాకు ఎందుకు మనీ లేవంటే చాలాసార్లు చెప్తున్నాను, ఇంక చెప్పకూడదు అనుకున్న శాలరీ పడలేదండి మంత్ అయితే. ఇంకా దానివల్ల అయితే కొంచెం అడ్జస్ట్ అయ్యింది. అది ఎలా అయిందో చెప్తానండి మళ్ళీ నెక్స్ట్. అంటే అడ్జస్ట్ అయ్యిందంటే ఇంక పిల్లలకి ఇంకా ఇంట్లో జరపడానికి అవన్నిటికీ కొంచెం కష్టంగానే ఉందనమాట. ఈ మంత్ ఇంకా 1 వీక్ ఉంది. 1 వీక్ ఇంకా నాకు ఛార్జీలకి వీటికి అన్నిటికి కావాలి కదా. సరేలే దీంట్లో అసలు ఇది యాక్చువల్గా ఇప్పుడల్లా తీయదలుచుకోలేదు, కానీ అవసరానికి కావాలి కదా అని చెప్పని ఇంకా వీటినైతే ఇలాగా పగలగొట్టేస్తాను. ఉండి అయితే దీంట్లో ఇంకా చిల్లరంతా ఉందండి. పిల్లలకి కూడా అసలు ఏం తేలేదు ఈరోజు అయితే, చికెన్ ఏమో తేలేదు. తెచ్చుకుందామంటే నాకు బాగాలేదులే నాన్న రేపు తెచ్చుకుందాం అని చెప్తే సరేలేమ్మా అన్నారు. బాగలేదు కాదు, వాళ్ళకి మేము చేసి పెట్టాలి, కానీ చేసే ఓపిక లేదంటే నీరసంగా ఉందన్నమాట. అందువల్ల తేలేదు, లేకపోతే తెచ్చి ఉండేదాన్ని. నాకేంటంటే దీనికి ఉండి ఏంటంటే ఇంకా ఇలాగ ఇప్పుడల్లా తీయకూడదని అనుకున్నాను. కానీ పరిస్థితులు బాగాలేక మళ్ళీ ఎవరినన్నా అడగాలి, లేకపోతే ఇంకా అలా అనమాట. ఎందుకులే అడగడం అని చెప్పని నేను ఇంకా అలాగా ఉండి అయితే పగలగొట్టేస్తానండి. ఇంక ఇదేంటంటే వర్షం పడుతుందనమాట మాకు నైట్ అంతా కంటిన్యూగా వర్షం చిన్న చిన్న చినుకులు అలా పడుతూ ఉన్నాయి. నేనేమనుకున్నానంటే కరెంటు పోద్దేమో అనుకున్నాను. ఏదో ఇప్పుడు ఈ టైంలోనే కరెంట్ అయితే తీసేసాడు. ఇదిగో చూసారా చీకటిగా ఉంది కదా! కరెంట్ తీసేసారు బయట. అప్పుడు మాకెంత 7, 7 కాదులెండి 6:30 అలాగండి. ఇంకా ఈలోపు నేనేంటంటే వెళ్ళేసి ట్యాబ్లెట్స్ తీసుకొని మెడికల్ షాప్‌కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని ఇంకా అలాగే ఒక డ్రింక్ అయితే తీసుకున్నానండి. లిమ్కా తీసుకున్నాననమాట. ఇంకా కొంచెం తాగితే అంటే కొబ్బరి నీళ్ళు తాగొచ్చు కానీ కొబ్బరి నీళ్ళు ఎక్కడ ఆ టైంలో ఎక్కడ ఎక్కడ చూస్తాంలే, నైట్ అయిపోయింది కదా అని చెప్పని నేను ఇంకా వెళ్ళలేదనమాట కొబ్బరి బొండాలకి. అలాగే వాటర్ can కూడా ఒక క్యాన్ తెచ్చుకుందాంలే, మళ్ళీ ఓపిక లేనప్పుడు ఎందుకు తెచ్చుకోవడం, కొంచెం ఓపిక ఉంటే పనులైతే చకచకా అయిపోతాయి కదా! ఇంకా ఓపిక లేకుండా ఎందుకు తెచ్చుకోవటంలే అని చెప్పని ఓన్లీ ఒక క్యానే మాత్రమే తీసుకువెళ్ళానండి నేనైతే. ఇంకైతే పాలు తెచ్చా కానీ పాలైతే మళ్ళా కాసుకున్నారే ఫ్రిడ్జ్‌లో పెట్టేశాను. పిల్లలు చూసారా? వీళ్ళకేంటంటే పెద్దోడికి చెప్పాను నాకు ఓపిక లేక, చిన్నోడికి కూడా కొంచెం పెరుగన్నం కలుపునానంటే ఇద్దరు దాంట్లో ఉప్పు కలిపేసుకున్నారండి భయంకరంగా. తర్వాత తినింతే అప్పుడు తెలిసిందనమాట. ఈ చిన్నోడైతే అన్నీ అడ్డాలు పెట్టేస్తాడు. కుర్చీలు తెచ్చి ఇక్కడే పడేస్తాడు. ఇలా చేస్తుంటాడు మా చిన్నాడైతే. ఇంకా నేనేంటంటే అసలు మార్నింగ్ నుంచి అయితే నిజం చెప్పాలంటే టిఫిన్ చేయలేదు. టిఫిన్ అంటే పిల్లలకు కూడా పెట్టలేదు. గులాబ్ జామ్ ఉంటే కొంచెం తిన్నాను. ఇంకా అంతేనండి. ఇంకా అలాగే మెంతులు కూడా కొంచెం మింగాననమాట. ఇంకంతే అలా పడుకుండిపోయాననమాట నేనైతే. దీంట్లో కొంచెం అన్నం ఉంటే ఈ అన్నం మొత్తం దీంట్లో చేసేసాను. పిల్లలు కదండీ! ఇంకా అన్నీ కలిపెట్టేస్తూ ఉంటారు. అంట్లు ఇప్పుడు అంట్లు కూడా అంతేనండి వాళ్ళు. నేనేమో సర్దే ఓపిక లేక అంట్లు కూడా సర్దలేదు. ఇంకా దాంట్లో ఉన్నాయన్నీ బయటకు వచ్చేసాయి. హాల్లోకి వచ్చేసాయి. గిన్నెలు, గ్లాసులు, చెంబులు మొత్తం వచ్చేసాయి అనమాట. ఇంకా అవే నాకు ఎక్కువ అంట్లు పడ్డాయి ఇక్కడంతా చూసారా. మా వాడేంటంటే రైస్ మొత్తం పడేసాడు కింద. ఇంకా రేపైతే మా వాడిని కంపల్సరీ స్కూల్‌కి పంపించాలి. బుక్స్ ఏం తీసుకోలేదు నేను. ఇంకా అక్కడున్న టీచర్స్‌కే కొంచెం ఒక 2 రోజులు కొంచెం అడ్జస్ట్ చేయండి అని చెప్పనేసి, ఇంక ఈ వీక్ అంతా కొంచెం ఎలాగోలాగా నెట్టుకొని వచ్చామంటే, ఆ నెక్స్ట్ వీక్ కొంచెం ఎట్టో శాలరీ పడుతుంది కదా! ఇంకా దాంట్లోనే అడ్జస్ట్ చేసి బాబుకి బుక్స్ అయితే తీసివ్వాలి ఫస్ట్. తర్వాత ఫీజు కూడా కొంచెం మనీ చూసుకొని ఫీజు కూడా కట్టాలి. ఇదేంటంటే మా వాడు మార్నింగ్ గులాబ్ జామ్ వేసి ఇచ్చాను. అది తినలేదు వాడు. చిన్నోడేమో తిన్నాడు. ఈ పెద్దోడేమో తినలేదనమాట. ఇంకా నేను తింటున్నాను. 2 గులాబ్ జామ్స్ అయితే వేసిచ్చాను. ఇప్పుడు కానీ చిన్నోడిని పిలిస్తే తింటాడు. ఇంకా వద్దులే వాతావరణం మారింది, మళ్ళా జలుబులా చేస్తాయిలే అని చెప్పని ఇంకా వాడిని పిలవలేదనమాట నేను. ఇంకా అవి 2 నేనే తినేసానండి. ఇంకా అలా అనమాట. అంట్లన్నీ ఇంకా అలా పెట్టేసి ఆల్రెడీ గ్రైండర్ అయితే వేసేస్తున్నాను. మినపప్పు ఒకటి ఫస్ట్ ఇడ్లీకి అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత దోస పిండికి వేసాను కదా! దోస పిండి ఏంటంటే ఇంకా అంట్లు అన్నీ ఉండాయి కదండీ! ఇంకా దోస పిండి వేసే గ్యాప్‌లో అంట్లు కూడా అయితే నేనైతే తోమేస్తాననమాట. ఇంకా అలా అనమాట. నేనేంటంటే మీరు నమ్ముతారో నమ్మరండి, ఒకరి దగ్గర మనీ అడగాలంటే నాకెందుకనో వాళ్ళు మళ్ళా లేదు అంటే నాకు నచ్చదనమాట. కానీ అవసరానికి అంటారా? అవసరానికి మాత్రం ఇంకిప్పుడు పిల్లలున్నారు కాబట్టి అడగాల్సొస్తది. కానీ యాక్చువల్‌గా అయితే మామూలుగా అయితే నేను ఒకరి దగ్గర చేయి చాపాలంటే నాకంత ఇష్టం ఉండదండి. ఇంకా అది ఎందుకో నాకు చిన్నప్పటి నుంచి అలా అన్నమాట. అటువంటి పరిస్థితులు కూడా రాకూడదు అనుకుంటాను. ఇంక దేవుడి దయ వల్ల రాకుండా ఉంటేనే బెస్ట్ అనుకుంటానండి. ఇంకా అలా మాట కొంతమందైతే మరీనండి అవంతా ఛీ చా అన్నా గానీ అడక్క తినటంలో <clears throat> ముందుంటారనమాట కొంతమందైతే. వాళ్ళ దగ్గర ఒక రూపాయి ఇవ్వంట బీడిచ్చి అలా తీసుకుంటారండి. అది చిన్నప్పుడు చేయొచ్చు మనము. పెద్దయిన తర్వాత కూడా మనం సంపాదిస్తూ ఒకరి దగ్గర అయితే చేయి చాపకూడదనమాట. ఇంకా అలాగనుకుంటానండి నేనైతే. ఇంకా ఇద్దండి ఇడ్లీ పిండి ఆల్రెడీ అది మినప్పిండి ఆల్రెడీ అయిపోయిందనమాట. ఇంక దోస పిండి ఇంకా అలాగా గ్రైండ్ అయితే అవుతుంది. ఈ గ్యాప్‌లో నేను అంట్లు కూడా తోమేశానండి. అంట్లు కూడా తోమేశాను. ఇదో చూసారా? అంట్లు కూడా తోమేసి పక్కనైతే పెట్టేసాననమాట ఇవన్నీ. మా పిల్లలవేనండి అంట్లన్నీ. వంట రూమ్ అయితే సర్దాలి. ఈ మధ్యలో ఎప్పుడో చూసారు. ఇలా సర్దుకుందాం అనేటప్పటికి ఇంకా బాగాలేకుండా వచ్చేసిందనమాట నాకైతే. ఇంక ఇదే ఇంకా ఇదైతే అయిపోతూ ఉంది. ఇంక ఇవన్నీ తీసేసి ఇడ్లీ పిండి కూడా రవ్వ అన్నీ వేసేసి కలిపి పెట్టేసానండి. ఇంకా దోస పిండి కూడా పక్కన పెట్టేసి రెండిట్లో తీసుకొని ఇదేంటంటే బయట పెట్టాననమాట. కొంచెం బాగా పులుస్తుందిలే, బాగుంటుందిలే అని చెప్పనేసి బయటైతే పెట్టేశాననమాట నేను <clears throat> idli పిండి అయితే. ఇంకా ఇదిగో లాస్ట్ అండ్ ఫైనల్‌గా అయితే ఇంకా ఇలా అనమాట. అంట్లన్నీ తీసేసి అక్కడ పక్కన పెట్టేసానండి. మా చిన్నాడు చూసారా పాపం బాగా ఆడుకున్నాడు. ఈరోజు సాయంత్రం బయటికి పంపించాను కిందకి. బాగా ఆడుకొని అలసిపోయాడనమాట. వాడు కుర్చీ కింద అలా పడుకొని టీవీ చూస్తూ పడుకున్నాడు. కొంచెం అన్నం అయితే పెట్టాను వాడికి. ఇంకా వాడైతే పడుకొని ఉన్నాడు. ఇంకా అన్నీ కలిపెట్టేసి ఇంకా ఇలా పడుకొని ఉన్నాడనమాట. ఇంకా మార్నింగ్ లేస్తే పెందలాడే పడుకున్నాడు కదా! ఈడు లేసేటప్పటికి ఇడ్లీ అన్నీ త్వరగా చేసేయాలంటే మళ్ళీ ఆకలి మీద ఉంటాడు కదా! చిన్నాడు కదండి. ఇంకా అలాగనమాట. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం. వీడియోస్ కొంచెం పూర్తిగా అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank.